Hello everyone, welcome back to our channel Kavya mee inti telugammayi. మీరు నా పాత వీడియోస్ అన్ని చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి తప్పకుండా చూసేయండి. సో ఏంటక్క దుకాణం పెట్టుకుని కూర్చున్నావు, ఏంటి హడావుడంతా గోలంతా అనుకుంటున్నారేమో. వెయిట్ వెయిట్ చెప్తాను, అక్కడికే వస్తున్నానండి. ఈరోజు నాకు ఒక పెద్ద విషయం తెలిసిందనమాట. అదేంటంటే మనం వాడే soaps ఏవి మంచివి కాదు అని. మ్యా అంటే అన్నీ కాదు, maximum number of soaps maximum మనందరం వాడేవి కూడా చాలా తక్కువ. మనం ఏవైతే మన బాడీకి మంచి చేస్తాయి, మన స్కిన్ మీద ఉన్న డర్ట్ అంతా తీస్తుంది, మంచి స్మెల్ వస్తాయి అలా ఏవేవో అనుకొని కొనుక్కుంటున్నామో అవేవి మంచివి కాదు అని తెలిసిందనమాట. ఎలా తెలిసింది అంటే మనకి మార్కెట్లో ఉన్న soaps అన్ని కూడా త్రీ టైప్స్గా డివైడ్ చేస్తారు, grade one, grade two, grade three అని. అది ఎలా డివైడ్ చేస్తారు అంటే టీఎఫ్ఎం, టోటల్ ఫ్యాటీ మ్యాటర్ అనే దాని మీద బేస్ చేసుకొని డివైడ్ చేస్తారనమాట. సో మ్యాక్సిమం soaps అన్నీ కూడా మీరు అవి టీఎఫ్ఎం రేటింగ్ soaps అని కొడితే వస్తాయి, ఒకసారి మీరు చూసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఏ సోప్స్కి ఎంత రేటింగ్ అనేది. ఆ టీఎఫ్ఎం రేటింగ్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్న soaps అనేవి గ్రేడ్ వన్, అవి మన మన బాడీకి మన స్కిన్కి అంత మంచి చేసే soaps, అవి వాడాలి. కానీ మనం గ్రేడ్ టూ గ్రేడ్ త్రీ ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. Grade two grade three soaps మరి అది అడ్వర్టైజ్మెంట్ వల్లనో లేకపోతే మనకి ఎక్కువ తెలియడం వల్లనో కాస్ట్ వైజ్గా చూసుకోనో ఎలాగో తెలియదు, అవి ఎక్కువ వాడతాం. పోనీ అలా అని ఎక్కువ కాస్ట్ పెట్టుకొని కొన్నా కూడా అవేమన్నా ఎక్కువ రోజులు ఉన్నాయి అంటే అసలు లేదు. మేమైతే ఆ గ్రేడ్ త్రీ సోపే మాకు తెలియదు ఈ రోజు వరకు కూడా. అవి తెస్తే చూడండి అసలు అన్ని అన్ని సబ్బులు కూడా విత్ ఇన్ వన్ మంత్ two మంత్స్లో అయిపోతుంది. సబ్బులకే అంతంత పెట్టేస్తున్నాము. సో ఈరోజు ఆ విషయం తెలియదు, కానీ అంత డబ్బులు పెట్టుకొని కూడా మనం మంచి వాడకపోతే ఎలాగా, దానివల్ల మనకి పెద్దగా యూజ్ కూడా ఉండట్లేదు. సో అవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, why not, మనం ఎందుకు ఇంట్లోనే ట్రై చేసుకోకూడదు మనకి నచ్చిన ఇంగ్రీడియంట్స్తో మన స్కిన్కి తగినట్టుగా అని. సో అలాగా నేను homemade soaps గురించి కొంచెం చూసాను అనమాట. చూస్తే అవి కూడా అంతే త్రీ టైప్స్గా డివైడ్ చేసింది. లైక్ మన స్కిన్ వైట్గా రావడానికి వైట్నింగ్ టైట్నింగ్ కోసం ఒక కొన్ని ఇంగ్రీడియంట్స్, లేదా పింపుల్స్కి డార్క్ స్పాట్స్ మచ్చలు ఇవన్నీ పోవడానికి ఒక టైప్, ఆర్ ఎల్స్ లేదు అంటే ఫేస్ ఎప్పుడు హైడ్రేటెడ్గా స్మూత్గా ఈవెన్ టోన్గా ఉండడానికి ఒక టైపు. ఇలా త్రీ కేటగిరీస్గా అంటే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ కొన్ని కొన్ని సోప్స్కి వాడుతున్నారు. అదేంటి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు ఉన్న, I mean నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉండే ఉంటారు కదా, అవన్నీ నాకు కూడా ఉన్నాయి. అదొక సోప్ ఇదొక సోప్ ఇదొక ఒక్కొక్క నెల ఒక్కొక్క సోప్ వాడలేం కదా. సో చాలా తెలుసుకొని ట్రై చేసి మీ అందరికి చెప్పాలి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తగానే రీసెర్చ్ చేసి అవన్నీ ప్రాబ్లమ్స్కి మల్టీ సొల్యూషన్ కింద ఈరోజు మీ కళ్ళ ముందు చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసి చూపించబోతాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్. ఎండ్ వరకు చూడకుండా మాత్రం మీరు ట్రై చేసేయకండి, ఎందుకో కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేసేయండి.
Let's start our video. First అయితే ఇంగ్రీడియంట్స్ చెప్పాలి కదా, కానీ ఇవన్నీ చెప్తే మీరు ఏంటి ఇన్ని ఇంగ్రీడియంట్స్ అనుకుంటారేమో. ఇవన్నీ మ్యాండేటరీ కానీ నేను చెప్తాను. అంటే ఇందాక త్రీ టైప్స్ చెప్పా కదా, సో పర్టికులర్గా టూ త్రీ ఇంగ్రీడియంట్స్తో కూడా మనం చేసుకోవచ్చు. దానివల్ల బెనిఫిట్స్ అన్నీ కూడా నేను వీడియో చెప్తూ ఉంటాను.
సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకు చెప్తున్నానో మీకు అప్పుడే అర్థమవుతుంది. ముందైతే నేను ఇక్కడ చేసిన ప్రొసీజర్ చెప్తాను, మీరు మాత్రం యాజ్ it is ఇలానే ఇదే ఇంగ్రీడియంట్స్తో ఇదే క్వాంటిటీతో నేను చేసినట్టు మాత్రం ఇంట్లో ట్రై చేయకండి. ఎందుకు కూడా చెప్తాను. నేను ఇక్కడ వీడియోలో చేసేదానికి చెప్పేదానికి అన్నిటికీ రిలేటెడ్గా ఉన్న స్క్రీన్ షాట్స్ అన్ని మీకు సైడ్ యాడ్ చేస్తాను. మీకు ఒకవేళ అవసరమైతే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో లెంత్ చాలా పెరిగిపోతుంది. దట్టు అందరికీ అన్ని అవసరం ఉండవు కాబట్టి స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తాను. మీకు ఏది కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోవడము ఆర్ఎల్స్ వీడియోని పాజ్ చేసి చదువుకోండి. ఇక్కడ నేను ఫస్ట్ కొంచెం రైస్ తీసుకొని దాన్ని బాగా కడిగి వాటిని ఆరబెట్టి మెత్తగా గ్రైండ్ చేసి ఒక five to six grams of rice powder అని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న పొటాటోని ఇలా పీల్ చేసి దాన్ని కూడా సేమ్ ఒక త్రీ గ్రామ్స్ వరకు పొటాటో జ్యూస్ ని యాడ్ చేశాను. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రం నేను పెట్టే స్క్రీన్ షాట్ లో ఉండదు, మీరు గుర్తుపెట్టేసుకోండి. ఇది ఎందుకు యూస్ చేస్తామంటే పొటాటో జ్యూస్ అనేది మన బాడీ మీద ఏమైనా మచ్చలు ఉంటే వాటిని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో అందుకే అది కూడా నేను ఒక త్రీ గ్రామ్స్ వరకు యాడ్ చేశాను. And then same tomato and lemon juice కూడా ఒక త్రీ గ్రామ్స్ వరకు యాడ్ చేశాను. ఆ తర్వాత జింజర్ పేస్ట్, ఇది మాత్రం జ్యూస్ కంటే కూడా తురిమి వేయడం వల్ల రిజల్ట్స్ బాగా కనిపిస్తాయి. సో జింజర్ తురుము కూడా ఒక త్రీ గ్రామ్స్ వరకు యాడ్ చేశాను. ఆ తర్వాత అలోవెరా, అలోవెరా జెల్ కూడా ఒక త్రీ గ్రామ్స్ వరకు యాడ్ చేశాను. ఇది ఫ్రెష్గా వేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే అప్పుడు ఏదైనా ప్యూర్ అలోవెరా జెల్ వేయండి. ఆ తర్వాత టర్మరిక్, ఇది కూడా ఒక త్రీ గ్రామ్స్ వరకు యాడ్ చేశాను. ఆ తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్, క్యాప్సిల్ అన్నా కదా డైరెక్ట్ వేసేకండి. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోయినా మెడికల్ షాప్కి వెళ్ళి విటమిన్ ఈ క్యాప్సిల్ అంటే వాళ్ళే ఇస్తారు. విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా ఒక త్రీ గ్రామ్స్ వరకు వేస్తాము. ఆ తర్వాత కోకోనట్ ఆయిల్, ఇది కూడా సేమ్ అంతే, ఒక త్రీ గ్రామ్స్ వరకు వేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ అన్ని కూడా two fifty grams of soap base కి. అండ్ then curd add చేస్తున్నాను, ఇది మాత్రం ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు వేయొచ్చు. అండ్ నెక్స్ట్ హనీ, హనీ కూడా అంతే ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ వరకు వేయొచ్చు. అండ్ ఇంకా లాస్ట్ సాఫ్రన్ పౌడర్, అదేనండి కుంకుమ పొడి. నా దగ్గర పొడి లేదు కాబట్టి ఆ కుంకుమ పువ్వుని ఒక పేపర్ లో ఫోల్డ్ చేసి నీట్ గా పెనం మీద దోశను వేపినట్టు వేయించి ఆ తర్వాత ఒక పప్పు గుత్తితో నీట్ గా ఎనిపేసాను, పౌడర్ అయిపోయింది. ఆ పౌడర్ ని ఒక ఫైవ్ గ్రామ్స్ వరకు ఇప్పుడు దాకా మనం ప్రిపేర్ చేసుకున్న దానిలో వేసాను. మిగతాది కొంచెం డెకరేషన్ కోసం సోప్ మౌల్డ్స్ లో వేసాను. ఆ తర్వాత ఇప్పటి వరకు మనం యాడ్ చేసిన అన్ని కూడా బాగా మిక్స్ చేసి స్మెల్ కోసం కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేశాను. అండ్ అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనమాట, ఇది లేకపోతే అసలు మనం సోపే చేయలేము. సోప్ బేస్ ఇది నేను ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టాను, లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే గోట్ మిల్క్ సోప్ బేస్ అనమాట. వన్ కేజీ వచ్చేసి నాకు వన్ ఎయిటీ వరకు పడింది. వన్ కేజీ సోప్ బేస్ కి ఆల్మోస్ట్ నాకు ఒక సిక్స్టీన్ soaps వరకు వస్తాయి. ఇది గోట్ మిల్క్ తో చేసిన సోప్ బేస్ కాబట్టి పిల్లలకు కూడా, చిన్న చిన్న బేబీస్ కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇది యూస్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. అందుకే పసిపిల్లలకైనా హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇంకా గ్లిజరిన్ సోప్ బేసెస్ కూడా ఎక్కువగా అవైలబుల్ గా ఉంటాయి. అవైతే వన్ కేజీ వచ్చేసి almost hundred to one twenty K దొరికేస్తాయి. ఒకవేళ ఈ సోప్ బేస్ లేదు మాకు వద్దు అనుకుంటే పియర్స్ సోప్ తో కూడా మనం ఈ ప్రాసెస్ అంతా సేమ్ చేయొచ్చు. ఇంక ఇప్పుడు ఆ సోప్ బేస్ ని చిన్న చిన్న క్యూబ్స్ లా కట్ చేసి డబుల్ బాయిలింగ్ మెథడ్ లో దాన్ని మెల్ట్ చేయాలి.
అసలు వాటిని కట్ చేస్తుంటే ఎంత సాటిస్ఫైయింగ్ అనిపించిందో, సాఫ్ట్గా కట్ అయిపోతున్నాయి. డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేయమని అందరు చెప్తారు, కానీ ఎందుకు చేయమంటారో చెప్పరు. దానికి రీజన్ ఏంటంటే మనం డైరెక్ట్గా చేస్తే పెనానికి అతుక్కుపోయి మాడిపోద్ది అనమాట, ప్రాపర్గా మెల్ట్ అవ్వదు. సో అందుకే డబుల్ బాయిలింగ్ మెథడ్ యూస్ చేయాలి. అండ్ ఇప్పటి వరకు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా అన్ని వేయాలని లేదు, మనకి నచ్చని ఐటమ్స్ని స్కిప్ చేసుకోవచ్చు, మనకి నచ్చే ఐటమ్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఏవి పడితే అవి యాడ్ చేసేసి ఏవి పడితే అవి రిమూవ్ చేయకుండా నేను ఇక్కడ మీకు ప్రాపర్గా ఎలాంటి సోప్కి ఏ ఇంగ్రీడియంట్స్ అనేది డిస్ప్లే చేస్తాను, చెక్ చేయండి. సో దానికి తగ్గట్టుగా మీ స్కిన్ ఏంటి, మీకు ఏ సోప్ కావాలి చూసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ వాడినా సరిపోతుంది. లేదు మాకు కూడా నీలానే అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్ మల్టీ బెనిఫిషియల్ సోప్ కావాలి అనుకుంటారా? చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేయండి. క్వాంటిటీ ఎక్కువ తక్కువ కాకుండా ఎగ్జాక్ట్ గా ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అంటే ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అలా కరెక్ట్ మెజర్మెంట్సే వేయండి. మల్టీ బెనిఫిషియల్ సోప్ అనే కాదు, ఏ సోప్ కైనా సరే కరెక్ట్ గా ఒక సోప్ తయారు చేయాలంటే మనం యాడ్ చేసే ఐటమ్స్ యొక్క క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు చెప్పాల్సిన పాయింట్ ఇంకోటి ఉంది, ఆగండి ఆగండి వీడియో అయిపోలేదు. అది చెప్దాం అనుకునే లోపు ఇక్కడ మన soaps రెడీ అయిపోయాయి. అవి మెల్ట్ అయిపోయిన తర్వాత ఎక్కువసేపు మనం హీట్ కింద ఉంచకూడదు. అవసరమైతే మనం ప్రిపేర్ చేసింది కూడా హీట్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేయొచ్చు. ప్రాపర్ గా మిక్స్ అవ్వడానికి నేను ముందే యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను. సో వాటిని ఇంకా నీట్ గా ఇలా సోప్ మౌల్డ్ లోకి యాడ్ చేసేసి ఒక forty five minutes to one hour వదిలేస్తే సెట్ అయిపోతుంది. ఈ సోప్ మౌల్డ్ కూడా నేను ఆన్లైన్ నుంచి పర్చేస్ చేశాను, ఎయిటీ రూపీస్ పడింది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్ లో పెడతాను. I can't wait, half an hour అవుతుంది, అట్లీస్ట్ వన్ అవర్ కూడా వెయిట్ చేయలేదు, అప్పుడే మన soaps రెడీ అయిపోయాయి. ఎంత సాఫ్ట్ గా స్మూత్ గా కలర్ఫుల్ గా ఉన్నాయో. మరి యూజ్ చేస్తే ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, నేను ఇవి ప్రిపేర్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోతుంది. ఫోర్ soaps కూడా కంప్లీట్ అయిపోయాయి. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, సో అందుకే రిజల్ట్ నేను యూజ్ చేసి వాడిన తర్వాతే చెప్దాము. ముందుగా చెప్పేసిన తర్వాత అదేదైనా తేడా పడితే కరెక్ట్ కాదు, చాలా మంది సఫర్ అవుతారని ఇన్ని రోజులు నేను ఈ వీడియోని పోస్ట్ చేయలేదు. But here I'm giving a genuine review. One month use చేసిన తర్వాత చెప్తున్నాను. యూజ్ చేసిన టూ త్రీ డేస్ కి మనకి డిఫరెన్స్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. బాడీ అయితే చాలా స్మూత్ గా హైడ్రేటింగ్ గా ఉంటుంది. ఇంకా ఇది చలికాలం కాబట్టి ఈ టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. మనం నార్మల్ soaps యూజ్ చేసినప్పుడు మన చేతి పైన ఇలా గీస్తే తెల్లగా అలా వచ్చేస్తుంది కదా, కానీ ఈ సోప్ వాడితే అలా లేదు, చాలా హైడ్రేటింగ్ గా ఉంటుంది, స్మూత్ గా. అసలు నాకు సాఫ్ట్నెస్ అయితే ఎంత బాగా నచ్చిందో, ఫేస్ కూడా కొంచెం బ్రైట్ గా అనిపించింది. ఇంకా మిగతావన్నీ నేను అంత క్లీన్ గా అబ్జర్వ్ చేయలేదు. బట్ ఆ ఫోర్ soaps అయిపోయాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ అవడం వల్ల మళ్ళీ ప్రిపేర్ చేసేంత టైం లేదు. సో అందుకని ఎగ్జామ్స్ అయిపోయాక మళ్ళీ ప్రిపేర్ చేద్దాం అని చెప్పి మళ్ళీ నార్మల్ సోప్ కొనుక్కొచ్చి యూజ్ చేస్తే వన్ డేకి నాకు అసలు నచ్చలేదు. అవి యూజ్ చేసిన తర్వాత ఇది వాడితే చాలా డ్రైగా అయిపోవడం, చలికాలం అవడం వల్ల ఇంకా ఊరికే పగిలిపోవడం, ఏదైనా గట్టిగా పట్టుకున్నా కూడా మంట వచ్చేస్తుంది, అంత డిఫరెన్స్ తెలుస్తుంది. సో మొత్తం ప్రాసెస్ కూడా పెద్ద టైం ఏం పట్టదు, హాఫ్ అన్ అవర్ లో అంతా కంప్లీట్ అయిపోతుంది. మనం జస్ట్ ఒక టూ హండ్రెడ్ పెట్టుకుంటే చాలు, సిక్స్టీన్ soaps వరకు వస్తాయి. ఆ సోప్ మౌల్డ్ అనేది మనం రెగ్యులర్ గా మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తూనే ఉండొచ్చు. అండ్ నేను ఇక్కడ చెప్తానన్నా కదా, అదేంటంటే ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్ని స్కిన్ టైప్స్ ఒకేలా ఉండవు, అన్ని బాడీస్ సేమ్ గా ఉండవు. కాబట్టి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి యూజ్ చేయొద్దు. ఫస్టే ఫస్ట్ కొంచెం ప్యాచ్ టెస్ట్ అనేది చేసి మీ స్కిన్ కి పడుతుంది అనుకున్న తర్వాతే ట్రై చేయండి. సో ఇంట్లో మీకు ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ ఖాళీ టైం దొరికింది అంటే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో రివ్యూ నాకు కామెంట్ చేయండి. సో ఈ రోజుకి అదనమాట మ్యాటర్. ఇంకా ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేయమంటారా, మీకు ఇంట్రెస్ట్ ఉందా? Let me know in the comment. And మీ అందరికి ఇంకో చిన్న విషయం చెప్పాలి, ఈ మంత్ అంతా నాకు కంప్లీట్ గా ఎగ్జామ్స్ ఉన్నాయండి. సో ప్లీజ్ మీరే కొంచెం అర్థం చేసుకొని వీడియోస్ అటు ఇటుగున్నా అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ మంత్ నుంచి కాంప్రమైజ్ అనేది ఉండదు. Hope you all will understand.
So ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంతవరకు చూసినట్టయితే కామెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తే అదే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ప్లీజ్ అండి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye guys, see you in my next video. Love you all. Signing off, Kavya mee inti telugammayi.